హలో హాయ్ నమస్తే, welcome to hit T V. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు Dasari Vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అన్న.
నమస్తే
అన్న. ఇప్పుడు Bigg Boss Bigg Boss storm అంటే వైల్డ్ స్ట్రోమ్ వచ్చిన దగ్గర నుంచి, అంటే బిగ్ బాస్ ఇక్కడ దాకా ఉన్న బిగ్ బాస్ ఒక రేంజ్కి వెళ్ళింది because of Alekhya Chitti pickles Ramya, Divvela Madhavi ఈవిడి వల్ల. అంటే ఇప్పుడు ఏమన్నా ఛాన్స్ ఏమన్నా ఉంటుందా?
ఏం ఛాన్స్?
అంటే ఛాన్స్ అంటే ఇప్పుడు ఇప్పటిదాకా బిగ్ బాస్ ఫుల్ నెగిటివ్ గా నడిచింది, ఇప్పుడు ఏమన్నా హైప్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉందా?
మనం మాట్లాడుకుంటున్నాం అంటేనే పాజిటివ్ కదా.
సీజన్ నైన్.
మొన్నటి వరకు చప్ప చప్పగా ఉండింది.
చెప్పదు అవును.
లాస్ట్ ఆ శ్రీజ వెళ్ళేంత వరకు అమ్మో అనుకున్నాం, బయటికి వెళ్ళిపోయింది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు వస్తుంటే ఫైర్ స్ట్రోము వైల్డ్గా అలా లేచింది వైల్డ్ కార్డ్స్తో. అండ్ అలేఖ్య చిట్టి పికిల్స్ వస్తుంది వస్తుంది అని ఏదో లేపారు, కానీ తర్వాత వచ్చిన తర్వాత ఏమీ లేదు అక్కడ మ్యాటర్. నా పవన్తో కూర్చొని కాసేపు ఆడికి ఏందో పూసింది.
పెయింట్.
అంటే నీ సలహా కోసమే వాడు ఉన్నట్టు, నువ్వు సలహా ఇవ్వకపోతే ఆ అబ్బాయి జీవితం ఏమైపోద్దు అన్నట్టు, నువ్విచ్చే సలహా వారే ఆ పిల్లోడు కప్పు గెలిచినట్టుగా ఏదేదో మాట్లాడేసావు. లైట్ అంటే కెరీర్ మీద ఫోకస్ పెట్టని చెప్పింది ఆ పిల్లోడికి, సింపుల్ గా చెప్పాలి అంటే.
అంటే అందరికీ సజెషన్స్ ఇస్తుంది కదా హౌస్ లో, ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒ-
అవసరం లేదు కదా, ఎవడాట వాళ్ళు ఆడుకుంటే బెటర్.
ఉమ్.
మాధురి గారి విషయానికి వస్తే కంటెంట్ జనరేట్ చేస్తుంది, కంటెంట్ కోసం ఏం చేయట్లా. నిన్నటి ప్రాంక్ అంటే ఇట్స్ ఓకేలే, బొట్టు పిల్లలది వాళ్ళు అనుకునే చేశారు, సరదాగా సరదాగానే సాగింది.
ఆ బొట్టు బిళ్ళలు ఓకే, మళ్ళా చిన్న చిన్న కర్రీల దగ్గర కూర్చో అన్న దగ్గర కూడా చాలా
ఆ ఆ రెండు విషయాల్లో బాగా క్లారిటీ గుర్తుపెట్టుకో. కూర్చో కూర్చోకపోతే ఇవ్వరా అని ఒక మాట అంటే, లేదండి కూర్చున్నా కూర్చోపోయినా ఇవ్వాల్సిందే ఏదో ఒకటి.
ఉమ్,
వేరేలా ఉంటది అంటే దాని అర్థం ఏంటి? ఏం చేస్తావు?
ఉమ్, వేరేలా మాట్లాడాల్సి వస్తది.
ఆ అంటే ఏం చేస్తావు చెప్పు?
అంటే ఇప్పుడు తను ఎలా మాట్లాడుతు ఉమ్,
మొహం మీద యాసిడ్ పోస్తావా? ఆ లేకపోతే గ్యాస్ స్టవ్ మీద తలకాయ పెడతావా? ఏం చేస్తావు? వేరేలా ఉంటది అంటే, వేరేలా మాట్లాడాల్సి వస్తుంది అంటే అక్కడ మండింది, తప్పేం లేదు, ఎవరికైనా కాలుద్ది, అలా అనకూడదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అదేంటిది, నేనేంటో నీకు తెలుసా, నేను చూపిస్తా అన్నట్టు ఉంది అది. ఏం చేస్తావు నువ్వు?
ఉమ్,
ఆర్మీ అయితే ఏంటి, గన్ను బట్టి కాలుస్తావా ఏంటి బయటకు వచ్చాక?
ఉమ్,
అవన్నీ బెదిరింపులు ఆవిడకి నచ్చలా కాబట్టి నీట్గానే మాట్లాడింది. నెక్స్ట్ కర్రీ గురించి మాట్లాడితే ఇది స్పెసిఫిక్గా చెప్పాలి, అంత అతి చేయాల్సిన అవసరం లేదు. ఆవిడ వల్ల నీ కర్రీ పూర్తిగా అయిపోవడమో నెంబర్ వన్, లేదా తన చేతులు పెట్టి వేసుకుంటే నీకేమన్నా ఇబ్బందో, లేదా ఎక్కువ పోర్షన్ తింటే ఇంకా అందరికి వస్తుందో రాదో అని ఉంటే మాట్లాడొచ్చు. వచ్చావు, ఇది ఎవరు తిన్నారు? మాధురి తినింది. మేడం మీరు ఎగ్ దోశతో పాటు కర్రీ తిన్నారా? ఆ అవునమ్మా ఇంత తిన్నాను. ఓకే, నెక్స్ట్ టైం తినాలనుకున్నప్పుడు ఒకసారి అడగండి ప్లీజ్ అంటే మేము ఒక రూల్ పెట్టుకున్నాం. అయ్యో పర్లేదమ్మా అడుగుతా, అంతటితో అయిపోతుంది. ఎట్లా తింటావు ఎట్లా తింటావు అదేంటి నన్ను అడిగావా, నీ రెచ్చిపోవడం అంత అవసరం ఏముంది కాబట్టి ఆమె రెచ్చిపోయింది అంతే కదా. అండ్ నెక్స్ట్ అప్పటికే ఒక మాట అనింది, మా నేను కూడా ఒక మదర్నే నాకు తెలుసు, ఇన్నాఫ్ అక్కడితో అది ఆన్సర్ వచ్చేసింది అక్కడ నీకు. అయినా సరే నువ్వు ఎట్లా వేసుకుంటావు నువ్వు ఎట్లా వేసుకుంటావు ఏంటది, ఆ నువ్వు ఒక ఇదిలా మీద పడిపోతే ఇంక నిన్నేం అనకూడదా? ఇక్కడ ఏంటంటే మీకు చాలా విషయాల్లో గుర్తుపెట్టుకో, బయట ఎక్కడైనా సరే not only Bigg Boss house, అరిచే వాళ్ళది వెనక కనిపిస్తా ఉంటది కానీ వాళ్ళని గిల్లే వాళ్ళకి తెలియదు ఎవరికి. గిల్లేసి ఊరుకుంటారు సినిమా. వీళ్ళు అరుస్తుంటే మనకు వాళ్ళదే తప్పు అనిపిస్తుంది. ఇక్కడ జరిగింది అదే, అంత రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. She's a mother అని చెప్పింది, వేసుకుంది కూడా ఒక స్పూనే, పోనీ అది కూడా చేయి పెట్టేసుకుంటే నువ్వేమన్నాను, ఆమె ఏమన్నా అందులో పడితే అను, ఇంకేమైనా పోనీ వేసుకొని వదిలేస్తాను అయినా సరే యాక్సెప్టబుల్, నీకు వద్దనుకున్నప్పుడు ఎందుకు వేసుకున్నావని. ఇవన్నీ కాకుండా తను తినింది కూర్చుంది, ఒక ఎగ్గు దోషమా ఇంత కర్రీ జస్ట్ ఏదో నంచుకోవడానికి బాగుంది కదా అని ఒక స్పూన్ వేసుకుంది. అది రూల్ అని అప్పటి వరకు ఆమెకు తెలియదు, నువ్వు రెచ్చిపోయి మీద పడి కరిచేంత వరకు తెలియదు ఆమెకి. సరే నువ్వు కరిచేసావు, కరిచిన తర్వాత అయినా సరే నువ్వు అర్థం చేసుకోవాలి కదా ఆమె చెప్పేది. అయినప్పటికీ కూడా లేదు నీ వాదన నీది అసలు ఏంటి, what is this what is this what is this, మీద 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 పడిపోతున్నావు, కంటెంట్ కోసం నువ్వు క్రియేట్ చేస్తున్నావు. తింటా తింటా లేకపోతే లేదు పడ సావండి అని ఆవిడనింది. అంటే తిండి మీద విరక్తి కలిగించేలా చేయకూడదు కదా మనిషికి. అదొక హౌస్, వాళ్ళందరికీ తెలుసు హౌస్ హార్మోని ఎలా మెయింటైన్ చేయాలనేది. కామనర్గా నువ్వు బయట నుంచి వచ్చావు, నీకు తెలియదు, షూటింగ్ వాళ్ళందరూ సర్దుకుంటారు. అండ్ దివ్వెల మాధురికి షూటింగ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఓ టైప్ ఆఫ్ కామనరే అయినప్పటికీ జర్నీ ఎక్స్పీరియన్స్ చాలా ఉంది, చాలా జర్నీస్ చేసింది కదా. మనం ఏదైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు ఇంత ఉంటే అందరం సర్దుకొని తింటాం. ప్రజెంట్ ఈ ముద్దతో ఆకలి ఆపుకోను, దాహం తీర్చుకోను. ఒక బాటిల్ వాటర్ ఉంటే అందరం కొంచెం కొంచెం తాగుతాం, ఒకడే మొత్తం తాగేసి దాహం చేయడు.
తలా ఒక సిప్పేసుకుంటాం.
సింపుల్ సింపుల్ తాగేసి దగ్గరలో నెక్స్ట్ ఎక్కడైనా ఆగినప్పుడు మనస్ఫూర్తిగా అన్ని తిందాం అనుకుంటారు, అందరికి న్యాయం చేస్తాం. షూటింగ్ వాళ్ళు కూడా అలాగే సర్దుకుంటారు, వాళ్ళకి అలవాటు. జర్నీస్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి అది అలవాటు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఎందుకు వచ్చావో తెలియదు, ఇట్లాంటివన్నీ చేయకూడదు. ఆ పిల్లదే తప్పు. ఊరికే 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 అవతల అంటే ఇష్యూ ఉన్నా లేకున్నా దాన్ని ఇంత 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 చేసి అంత చేసి మాట్లాడాల్సిన అవసరం లే. నోర్లు అందరికీ ఉన్నాయి, నీ ఒకదానికే లేవు కదా, లేస్తాయి. అట్లా రెచ్చగొట్టకూడదు.
ఇంకొకటి ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య, ఈ అమ్మాయి అసలు బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళని ఇలా ఉండు అలా ఉండు నువ్వు ఇది మార్చుకో అవసరమా అవసరమా అనిపిస్తుంది బయట వాళ్ళందరికీ.
అది ఏంటో ఈ పిల్లని అందరికీ సలహాలు ఇవ్వడానికే పంపినట్టుంది. వీకెండ్ లో నాగార్జున సార్ ఎలాగో చెప్తాడమ్మా అన్ని, ఈ మధ్యలో నువ్వు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ పిల్ల ఏదైనా బయట స్ట్రాంగే, అంత నెగిటివిటీని నువ్వు ఎదుర్కొన్నావంటే నువ్వు పిచ్చే స్ట్రాంగ్, I accept that. వస్తున్నప్పుడు కూడా యాక్చువల్గా చూడు, అప్పటిదాకా పడిపోయిన టీఆర్పీ నువ్వు వస్తున్నావనే లేసింది. అంటే నువ్వు దానికి తగ్గట్టు ఏదో ఇరగదీస్తావేమో అనుకుంటే ఏమీ లేదు అక్కడ.
సంథింగ్ ఏదో సో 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 సోగా వెళ్ళిపోతుంది. బట్ ఈ వీకెండ్ ఎవడు ఎలిమినేట్ అవుతాడు అంటే ఇనఫ్ అబ్బా ఆ పిల్లోడు రామ్ రాథోడు. ఇప్పుడు సెవెన్ వీక్స్ అయిందా?
అవును. సెవెన్ వీక్స్, సిక్స్ వీక్స్ అయింది.
చాలులే, చాలు చాలు ఇనఫ్.
హ్మ్.
నేనేమి ఇవ్వట్లా కంటెంట్.
హ్మ్.
మనము ఆ అగ్ని పరీక్షను తరమడానికే మనకి ఇంతకాలం పట్టింది, అవునా?
హ్మ్.
ఆ పిల్లోడి వల్ల ఏం లేదు. వచ్చినందుకు సెవెన్ వీక్స్ అంటే మహామహులు ఉన్నారు ఈ పాత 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 సీజన్స్ లో సిక్స్ వీక్స్ సెవెన్ వీక్స్ మహామహులు ఉన్నారు.
అవును.
ఈ పిల్లోడు ఏం చేయట్లా.
హ్మ్.
నామినేషన్ లో నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి గిల్లితే తప్ప నీ మీద వాడు అరవడు.
హ్మ్. హ్మ్.
మామూలుగా కంటెంట్ ఏం లేదు, టాస్క్ లేదో ఆడాలి కాబట్టి ఆడుతున్నాడు అంతే. But it's okay enough. వచ్చినందుకు నీ ఒక పాట ద్వారా నీకు వచ్చిన సెలబ్రిటీనెస్ ఇనఫ్.
అలాగే హ్మ్. అలాగే ఇంకోటి చూసుకుంటే బయట బాగా ట్రోల్ చేస్తున్నారు. దివ్వెల మాధురి మాధవి కాస్త అంటే హౌస్ ఆహ్, స్టేజ్ మీదకెళ్ళిన తర్వాత దువ్వాడ మాధవి అనేసి ఎళ్ళింది అన్న దాని మీద చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు. వాటి మీద మీరేమంటారు?
వాళ్ళ ఇష్టం వాళ్ళిద్దరూ.
అంటే అఫీషియల్‌గా వాళ్ళిద్దరికి మ్యారేజ్ అవ్వలేదు కదా!
It's okay. Official నీకు బిగ్ బాస్ హౌస్కి వచ్చాకే తెలిసిందా ఈ విషయం?
హ్మ్.
అఫీషియల్గా ఇన్స్టాగ్రామ్లో కూడా కలిసే ఉన్నారు. వాళ్ళ లైఫ్ వాళ్ళ పర్సనల్ అబ్బా,
అంటే ఇది చాలా మంది అంటే ట్రోల్ ట్రోలర్స్ ఉంటారు గదా!
చెయ్యని.
హేటర్స్.
బట్ బిగ్ బాస్ హౌస్కి వస్తేనే ఎందుకు ఇన్ని డౌట్లు? వాళ్ళు బయట కూడా బాగానే ఉన్నారు అంతే.
హ్మ్.
వాళ్ళ వల్ల ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళిద్దరికి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్కి ఉండాలి, బయట వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్.
వాళ్ళు చూస్తున్నారు, ఎంటర్టైన్ అవుతున్నారు, ఇనఫ్. ఇంకెందుకు?
ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు మన 'బిగ్ బాస్ సీజన్ నైన్' తెలుగులో తెలుగు మీద ఇప్పుడు కేస్ ఒకటి పెట్టడం జరిగింది జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్‌లో.
ఎందుకు
ఇదే కన్నడ 'బిగ్ బాస్' ఆపేసినట్టే ఇప్పుడు ఇది గూడా ఆపేయాలి అన్న దాని మీద. అంటే ఆపేస్తారా?
దేనికి ఎందుకు ఆపేది? ఇక్కడ మీకు పర్యావరణ కాలుష్యం ఏం లేదే, బాగానే ఉంది.
హ్మ్. ఇదే రీసెంట్‌గానే ఇదొక వచ్చింది.
జనరేటర్ల ద్వారానే నో నో వాళ్ళకి సఫిషియంట్ పవర్ సప్లై ఉంది.
అఫీషియల్‌గా. హ్మ్.
అండ్ ఎక్స్ట్రా జనరేటర్స్ కావాలన్నా తెచ్చుకుంటే దానివల్ల పొల్యూషన్ ఏం లేదు.
హ్మ్.
అండర్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా నీట్గా ఉంది. పైనుంచి కింది వరకు వాళ్ళన్నీ మెయింటైన్ చేస్తున్నారు. మొబైల్ టాయిలెట్స్, మొబైల్ అవసరాలు ఉన్నా తెస్తున్నారు. క్యారీవ్యాన్స్ కావాలన్నా అందులోనూ కూడా ఇన్బిల్ట్ వాష్రూమ్స్ ఉంటాయి కాబట్టి it's okay, ఏం ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ డిస్పోజల్స్, చెత్త గట్రా కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయట్లేదు.
హ్మ్.
డైలీ మార్నింగ్ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి హ్యాపీగా తీసుకెళ్తున్నారు. కావాలంటే చూడండి వెళ్ళి, మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఒక రోజు ఆరు గంటలకి ఏడు గంటలకు వెళ్ళండి. ఫస్ట్ పొద్దున మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు ఊడుస్తున్నారా లేదా చూడండి. ఊడుస్తారు అంటే ఆ ఏరియా క్లీన్ గానే ఉంది. ఓవర్ఫ్లో డ్రైనేజ్ ఉంటే ఒకవేళ బయట రోడ్ నుంచి వస్తుందా, అన్నపూర్ణ స్టూడియో నుంచి వస్తుందా చూడండి. రావట్ల, లోపల నుంచి బాగానే ఉంది. నెక్స్ట్ మున్సిపాలిటీ వాడు టైంకి చెత్త మోసుకెళ్తున్నాడా లేదా చూడండి. ఇంకేం కావాలి, బాగానే ఉంది.
అదే.
Annapurna studio is well organized.
హ్మ్.
దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. కేసు పెట్టినోడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి కానీ అక్కడైతే ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే అన్న, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.